Darling, the mind is a beautiful servant but a dangerous master, quotation by Osho అని ఉంది.
అంటే ఈ ప్రపంచంలో మనిషి పడే అన్ని సమస్యలకు కారణం మనస్సే.
ఉమ్,
యోగి వేమన సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనస్సే సంసార యాత్రకు మోక్షయాత్రకు సాధనం అంటాడు.
ఉమ్,
మనసే బంధము లేదా మనసే మోక్షం అని అష్టావక్ర గీతలో అంటాడు. అసలు అతిపెద్ద రహస్యం భూమి మీద ఏదైనా ఉందంటే ఒక్కటే వర్డ్ క్రాక్ చేయవలసింది, ఆలోచన.
ఉమ్, ఉమ్,
అది ఎవ్రీథింగ్ is settled. మనసు ఒక్కటే సెటిల్ కాలే. ఆలోచనల యొక్క సమాహారం మనసు, అవునా కదా?
ఉమ్.
కాదా?
అవును.
అవును. సో ఇప్పుడు ఓషో అన్నది ఏంది అనుకుంటే, mind is a beautiful servant
ఉమ్,
లేదా it becomes a dangerous master.
ఉమ్,
ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటనలు మనం చూస్తాం ఇంటర్నెట్లో. అతను ఏం చేస్తాడు, ఏదో ఒక ఐదేళ్ల క్రితం ఒక సంఘటన జరిగింది, అదొక థాట్గా ఫామ్ అయింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు చెప్పాడు, నేను కక్ష తీర్చుకొని నీ కళ్ళలో ఆనందం చూస్తా అన్నాడు.
ఉమ్.
ఇదంతా ఎవరు అంటున్నది?
మనసు.
మనస్సు. ఇప్పుడు ఐదేళ్ళు దాన్ని క్యారీ చేస్తున్నది ఎవరు?
మనసు.
మనస్సు. అంటే వీడే మనసును క్యారీ చేస్తున్నాడు. మెల్లమెల్లగా మనసు తన మాస్టర్ అయిపోయింది.
ఉమ్,
ఆలోచన తన తన ప్రతి కదలికను నియంత్రిస్తున్నది.
ఉమ్,
సో ఈరోజు పొద్దున్నే మనం అనుకున్నాం, ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ కనుక థాట్ అయితే అనుకుంటే బెత్తంలాగా ఉపయోగపడుతుంది, లేదా దీంతో చక్కగా గీతలు కొట్టుకొని ఒక మంచి బ్యూటిఫుల్ డ్రాయింగ్ వేయచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రపంచంలోనే best drawing, best construction design layout వేయచ్చు.
ఉమ్,
It could be used in any way, అవునా కదా?
ఉమ్, ఉమ్,
సో అనుకుంటే మనసు అనేది ఒక బ్యూటిఫుల్ స్లేవ్ అన్నాడు. అందుకే
ఉమ్,
బ్యూటిఫుల్ స్లేవ్ అని ఎందుకు అన్నాడు? ఊరికి అన్కాన్షియస్గా అన్నాడు నేను అనుకోను.
ఉమ్,
నీ ఉద్దేశం స్లేవరీని పెంచి పోషించడం కాదు, కానీ నీ కింద సహోద్యోగిగా ఉపయోగించుకో టూల్.
ఉమ్,
ఇప్పుడు దానికి ఇట్లా పెట్టి ఇట్లా పట్టుకున్నాను, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా గీస్తున్నా, నేను దీన్ని ఒత్తి పడతలేను, నాకే ఉద్దేశం లేదు దీన్ని హింసించాలి, అవసరానికి వాడుకుంటున్నాను, అందుకే బ్యూటిఫుల్ స్లేవ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇది సరిగ్గా అర్థం చేసుకోకపోతే జీవితంలో చాలా చిక్కులు వస్తాయి, చాలా చాలా చిక్కులు వస్తాయి.
ఉమ్,
ఆలోచన యొక్క సరళిని ఎవరైతే అర్థం చేసుకోలేదో వాళ్ళంతా సఫర్ అవుతున్నారు ఈరోజు.
ఉమ్,
అది పెద్దవాడు కానీ, కోటీశ్వరుడు కానీ, చిన్నవాడు కానీ, ఏ కులం వాడైనా, మతం వాడైనా, ఆలోచన ప్రవృత్తిని అర్థం చేసుకోకుండా జీవితంలో విముక్తి కానీ, మోక్షం కానీ, ఆనందం కానీ, నిజమైన మోక్షము, నిజమైన ఆనందం, సంతోషం వచ్చే అవకాశం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకవేళ ఈ భూమి మీద ధ్యానం అనేది ఎస్టాబ్లిష్ అయ్యిందంటే దేని గురించి?
ఉమ్. మనసు.
To understand the mind.
ఒక మనిషి పరిగెడుతున్నాడు, చేతిలో జెండా పట్టుకుంటున్నాడు, ఏదో నినాదం చేస్తున్నాడు.
హ్మ్.
నినాదం ఎవరు చేస్తున్నారు?
మనసు.
మనసే చేస్తుంది. ఎవడో కొట్లాడుతున్నాడు, మనసులో ఏదో పెట్టుకుని కొట్లాడుతున్నాడు. ఎవడో పొగుడుతున్నాడు, మనసులో ఏదో పెట్టుకుని పొగుడుతున్నాడు.
హ్మ్.
ఎవడో ముభావం ఉన్నాడు, మనసులో ఏదో పెట్టుకుని ముభ- అసలు మనసే లేదనుకో, నిద్రాస్థితిలో నీ ముఖం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతంగా మెలకువలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనసు లేదు కదా.
హ్మ్.
అదే సహజ ప్రశాంతత.
హ్మ్.
You are absolutely okay. ఇప్పుడు రమణ మహర్షి ఎలా ఉంటాడంటే నిర్వికారంగా ఉంటాడు. ఆయన
హ్మ్.
శరీరానికి ఉండే ప్రారంధాలు ఉన్నాయనుకో చూస్తాడు, అట్లా నొప్పి కలుగుతుందని చెప్తాడు.
హ్మ్.
ఈ నొప్పి తట్టుకోలేనంత ఉంది అంటాడు, అబ్బా అంటాడు.
హ్మ్.
నిర్వికారతలో నుంచి అన్ని కదలికలు ఉంటాయి.
హ్మ్.
కానీ అదే మనసు దూరిందనుకో, నా కర్మ బాలకి ఇట్లా అంటావు, నీ ప్రతి మాట చెడిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మనుషుల్ని కలిపి ఉంచేది మనస్సే.
హ్మ్.
మనుషుల్నే కాదు, నీ శరీరంలో మొత్తాన్ని కట్టి కలిపి ఉంచేది మనస్సే.
హ్మ్.
ఒకవేళ మనసు మాస్టర్ అయిందనుకో, ఆ వ్యక్తి కొండ మీద నుంచి దుంకి చచ్చిపోయే ప్రమాదం ఉంది.
హ్మ్.
Because దుంకేది థాటే, వాడు కాదు.
హ్మ్.
ఆ థాట్ ఎట్లా దుంకేయాలో తెలియక ఆ థాట్ను పట్టుకొని వాడు దుంకేస్తున్నాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఓషో చెప్పిన స్టేట్మెంటు సత్యం. అది ఆయన చెప్పాడని కాదు, కొంచెం కామన్ సెన్స్ ఉండి బుర్ర ఉంటే మనకు కూడా కరెక్టే కదా అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని
ఇప్పుడు ఒక థాటే నువ్వు ఆ కొండ మీద నుంచి దూకిచ్చేది ఒక థాటే అంటున్నావు కదా! ఇది నార్మల్ టైంలో ఉన్నప్పుడు వాడికే అర్థమవుతది. కానీ ఏదన్నా భావోద్వేగానికి గాని, ఎమోషన్‌కి గురైనప్పుడు తెలిసినా గాని అది ఓవర్ హ్మ్.
తెలియదు, తెలియదు, తెలిసిందా నాకు? ఆహా, తెలియదు కాబట్టి భావోద్వేగం వస్తుంది. రానాయనా, తెలియదు కాబట్టి భావోద్వేగం వస్తుంది.
హ్మ్.
తెలిస్తే ఏ భావోద్వేగాలు ఉండవు.
హ్మ్.
తెలిస్తే ఏ భావోద్వేగాలు ఉండవు.
హ్మ్.
అసలు నీకు తెలిస్తే భావోద్వేగం ఉండదు అసలు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం.
పూర్తిగా తెలిస్తే.
పూర్తిగా తెలిస్తే. అందుకే తెలిసింది అనుభవంగా తెలిసిందా, ఆలోచనగా తెలిసిందా, తార్కికంగా అంటే లాజికల్ కంక్లూజన్గా తెలిసిందా, మాటపూర్వకంగా తెలిసిందా, నువ్వే చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు చెప్తారు అది?
అవును.
నాకు ఒక విషయం తెలుసు అన్నా, దాన్ని నువ్వు ఎంబడే చెప్పాలి. నాకు మానసికంగా మాత్రమే తెలుసు, నాకు ఆలోచనగా మాత్రమే తెలుసు, మాటపూర్వకంగా మాత్రమే తెలుసు, లేకపోతే నాకు అనుభవంగా తెలిసింది.
హ్మ్. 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 హ్మ్.
అనుభవంగా తెలిసింది అర్థం తెలుసా? అది నా ప్రస్తుతం ఆచరణలో ఉంది అని.
హ్మ్.
సింపుల్. ఇప్పుడు నీ కారు వచ్చా, కారు వచ్చా అనిపిస్తుందా?
వచ్చు.
అట్లా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తలేదు? కొందరు అనుకుంటారు కారు వస్తా డౌట్ ఉంది, ఆ కారు ఎలా నడపాలో తెలుసు అంటే తెలుసు, వాడు గంట సేపు చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది డ్రైవింగ్ సీట్లో కూర్చో, అమ్మా నాకు రాదు, విరోధ భాషం లేదా?
హ్మ్.
సో చాలామందికి ఫిలసాఫికల్గా చాలా తెలుసు, కానీ అనుభవంగా తెలిసిన వాడే ఈ జీవితం మీద గట్టుపడతాడు, మనసు నుంచి బయటపడతాడు అనేది నేను నా అనుభవ సారాంశంగానే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. Understand the thought.
ఈ నిరంతరం ఎగిసిపడే ఈ మనస్సు, దానిలోని ఆలోచన. అందుకే కొందరు నదిని మనస్సుని నదితో పోల్చారు, ఇంకొందరు మనస్సుని సముద్రంతో పోల్చారు, ఇంకొందరు మనస్సుని అలలతో పోల్చారు. నీ స్థితిని బట్టే మనసు అంటే అలలు అంటే వాడిలో ఆలోచనలు రేగుతుంది కదా, వాడు అలలతో పోల్చుకున్నాడు. ఒకడేమన్నా తెలుసా, నాలో ఆలోచనలు ఉన్నాయి, బట్ ఆ ఆలోచన నన్ను మాస్టర్ కావు, నా మీద మాస్టర్ కాదు అది. నేను కింద ఒక నిగూఢ నిశ్శబ్దంగా ఉన్నాను అంటాడు, అంటే సముద్ర గర్భాన్ని అన్నాడు ఒకడు. ఇంకోటి తెలుసా, ఇవన్నీ నాకు తెలియదు. జెన్లో ఏమన్నారు, సముద్రంతో పోల్చలేదు జెన్ ఫిలాసఫీలో, వాళ్ళందరూ నదీ ప్రవాహంతో పోల్చారు, ప్రవహిస్తుంది. అట్లా వేగము లేదు, అట్లా ఆగే లేదు, అట్లా పోతుంది కానీ ఎటు పోవాలో తెలియదు, ఎటు పోయినా పర్వాలేదు. ఒక చిన్న జెన్ కథ చెప్పి నేను ముగిస్తా. ఓ గురువు అంటాడు, కూర్చున్నప్పుడు శిష్యుడు అంటాడు, అయ్యా మనసు ఎలా ఉండాలి? ఒక రాయి మీద కూర్చుని ఉన్నారు, అక్కడ చిన్న నది ప్రవహిస్తూ ఉంది, చిన్న పాయ. ఇట్లా ఒక ఫ్లవర్ తెంపి ఇట్లా ఇసిరేశాడు, అది నీవే అనుకో అంటాడు. అనుకున్నాను, ఇప్పుడు దాన్ని చూడు అంటాడు. ఆ నది ప్రవాహానికి అనుగుణంగా ప్రవహిస్తుంది అది, అట్లా ఉండు అంటాడు. దానికి ఎదురు తీయాలని ప్రయత్నం చేసావనుకో అలసిపోతావు. ఒకవేళ ఎదురీది ప్రయత్నం చేసి నిజంగా ఎదురుపోయావనుకో అహంకారం వస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఎందుకు నదీ ప్రవాహంతో కలిసిపోరంటే నేను లేనన్న భావన ఏర్పాటవుతుంది. ఇంకా అంటే నేనెందుకు పీకని దాంతోపాటు కొట్టుకపోతే కదా. అందుకే చిన్నపిల్లలు తల్లిదండ్రులు గుంజుకొని పోతారు. అంటే నేను ఎప్పుడైనా తీసుకెళ్ళొద్దా మిమ్మల్ని అంటే కాకుండా తండ్రి చేయబట్టుకో, ఎటు తీసుకుపోయినా వాడు మంచిగా తీసుకుపోతాడని తెలుసు కాబట్టి హాయిగా వాడితో పాటు పో. సో ఓవరాల్ కంక్లూజన్ ఏంది, నీ జీవితంలో ఉన్నత ఆశయాలు కానీ, లక్ష్యాలు కానీ, ఆదర్శాలు కానీ, సాధించే విజయాలు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు నీ ఆలోచన నీకు మాస్టర్ అవుతుంది, అది నిన్ను ఆడిస్తుంది. అట్లా కాకుండా ఆలోచనని నువ్వు ఉపయోగించుకోవాలి కానీ ఆలోచన నిరంతర నియంత్రణలకు నువ్వు వెళ్ళకూడదు. ఇంతకు మించి మరేమి లేదు. చిన్న వైలిన్ వాయిద్యం.
ఇది నా అధీనంలో ఉండాలి, దాని అధీనంలో నేను ఉండకూడదు. అర్థమైందా? చాలాసార్లు ఇదే జరుగుతుంది. మెల్లగా మనసు యొక్క ప్రవృత్తి తెలియక నువ్వు ఒక దానికి లొంగిపోవడం మొదలెత్తావు అన్నట్టు. నువ్వు దేనికి లొంగకు, దేన్ని లొంగ తీసుకోకు. కో ఎగ్జిస్టెన్స్ అర్థమైతే సరిపోతుంది. You you should coexist with the mind. Don't make your thought as your master, neither don't convert any thought into a slave. ఇప్పుడు దాన్ని ఇదే చెప్పిన ఎగ్జాంపుల్ చూడు, గట్టిగా ఒత్తుతున్నానా? ఇది నేను కోపంతో ఒత్తుతున్నా, అవసరం కోసం ఒత్తుతున్నా, అట్లా దీంతో రాస్తున్నా, ఇటు ఇట్లా గీక్తున్నా, దీన్ని ఏమన్నా నలపాలని నాకేముందా? అట్లా ఆలోచనని ఒక సయోధ్యలో వాడుకో, అంతేగాని ప్రతిరోజు ఇట్లా ఒత్తకపోతే నాకు పిచ్చెక్కుతుంది, అయిపోయింది ఆలోచన కిందికి నువ్వు వచ్చేసింది. అట్లాంటి వాళ్ళే మెడిటేషన్ చేయాలి. Because ఆలోచనలు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి, కలవర పెడుతున్నాయి. అందుకని they have to work upon the phenomena called thought. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క మిస్టరీ ఉంది, ఆలోచన ఒక్కటే. Everything is settled. The everything is settled. Tata tata bye bye రీసరా సోరీస్.